ప్రేమ పేరుతో యువతిని మోసం చేసిన యువకుడిపై బొమ్మూరు పోలీసులు కేసు నమోదు చేశారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ హుకుంపేటకు చెందిన యువతిని మోరంపూడికి చెందిన యువకుడు ప్రేమిస్తున్నానని గత కొంతకాలం వెంట తిరిగాడు. యువతికి గర్భాన్ని కూడా ఓ ఆసుపత్రిలో తీయించి వేశాడు. పెళ్లి చేసుకోమని పెద్దలు చెప్పినా వినలేదు. పోలీసులను ఆశ్రయించగా ఇరుపక్షాల పెద్దలు బంధువులతో కౌన్సిలింగ్ నిర్వహించారు. ఆమెకు న్యాయం చేయాలని హితబోధ చేశారు. అయినప్పటికీ హుకుంపేట యువకుడు పులవర్తి సత్యదేవ్ నిర్లక్ష్యం వహించాడు. బాధితురాల ఫిర్యాదు మేరకు బొమ్మూరు పోలీసులు కేసు నమోదు చేశారు. రాజమండ్రి బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఈస్ట్ జోన్ డీఎస్పీ విద్య మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. మహిళల రక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో శక్తి యాప్ను రూపొందించిందని చెప్పారు. ప్రతి మహిళ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆపదలో రక్షణ పొందవచ్చునని వివరించారు. ఈ సమావేశంలో women and child Soujanya, Bommuru C I Kashi Viswanatham తదితరులు పాల్గొన్నారు.
మేము మానవతా దృక్పథంతో ఆ అమ్మాయి రిక్వెస్ట్ మీద మేము టైం ఇవ్వడం జరిగిందండి. యాక్చువల్లీ ఆ రోజే కేసు కడతామని చాలా ఇన్సిస్ట్ చేశాము. She is the one in the discussion also. నేను మగవాళ్ళందరినీ పంపించేసి ఈ అమ్మాయి నేను కలిసి ఆ అమ్మాయికి చాలాసేపు కౌన్సిలింగ్ ఇచ్చాము, even before we talk to that boy accused. But ఆ అమ్మాయి చాలా కరాఖండిగా వద్దని చెప్పింది. బట్ ఈ కైండ్ ఆఫ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని పొలిటిసైజ్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పోలీస్ మీద బురద చల్లడం అనేది అంత మంచిది కాదేమో. We are always for women and children welfare అండి. అండ్ I.
అంటే ఏ కేసు వచ్చినా కూడా ఇమీడియట్ యాక్షన్ అయితే మేము తీసుకోవాలండి. At the same time police వారికి మేము రిపోర్ట్ చేయాలి. తర్వాత మేము కూడా అమ్మాయిని సేఫ్ సైడ్ అనేది చూడాలన్నమాట. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే దాన్ని బయటకి, అంటే తన పేరు కూడా బయటకు చెప్పకుండా కౌన్సిలింగ్ అనేది మేము చేస్తున్నాము. ఈ విధంగా సపోర్ట్ అనేది మేము చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మా one stop centre Rajahmundry government హాస్పిటల్లో ఉందండి. అక్కడ ప్రతి ఉమెన్ ఇష్యూని కూడా మేము టేకప్ చేస్తున్నాం. Thank you sir.